మీతో పాటే ఫలములు కందమూలాలు తింటూ ఉంటాను. మిమ్మల్ని అది ఇది తెమ్మని ఇబ్బంది పెట్టను. నాకు ఎన్నాళ్ల నుండో అడవులలో విహరించాలని, అక్కడ ఉన్న నెమళ్లను వాటి సౌందర్యం చూడాలని, తామరపూల కొలనులో స్నానం చేయాలని కోరిక ఉంది. అది ఇన్నాళ్లకు తీరుతుంది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా నా రక్షణ అయితే మహావీరుడు మీరు నా పక్కన ఉండగా నాకు ఎటువంటి భయము లేదు. మీరు మీ తండ్రి ఆజ్ఞ పాటించాలని నిర్ణయించుకున్నారో నేను మిమ్మల్ని అనుసరించాలని నిర్ణయించుకున్నాను. మీరు లేకుండా స్వర్గము కూడా వ్యర్థమే. మీతో అరణ్యము కూడా స్వర్గసీమే. నన్ను మీ వెంట తీసుకుని వెళ్ళండి. లేకపోతే నేను ఆత్మహత్య చేసుకుని మరణిస్తాను. అంతేకాని మిమ్మల్ని విడిచి ఒక్క క్షణమైన ఉండలేను అని సీత తన నిర్ణయాన్ని తెగేసి చెప్పింది. సీత చెప్పినది విన్న రాముడు అరణ్యము అంటే ఏంటో అది ఎలా ఉంటుందో చెప్పి సీతను భయపెట్టి వనవాసము రాకుండా ఆపాలని రాముడు అనుకున్నాడు. సీత, నీవు సుకుమారివి, నీవు చాలా మంచిదానివి, నా మాట విను, నేను చెప్పినట్టు ఇక్కడే ఉండు. భర్త మాట వినటం భార్యగా నీ ధర్మం. నీ మేలుకూరి చెప్తున్నాను. ఇక్కడైతే ఏ లోటు రాదు. ఆ అడవిలో సుఖము అన్న మాటకు తావులేదు. అన్ని కష్టాలు ఉంటాయి. ఎత్తైన కొండలు, పులుల గాండ్రింపులు, సింహగర్జనలు, అడవి ఏనుగుల ఘీంకారములు చాలా భయంకరంగా ఉంటుంది. క్రూరముగాలు మనుషులను చూడగానే మీద పడుతాయి. అడవి మార్గాలు రాజమార్గాలు లాగా ఉండవు. పైగా తాగటానికి మంచి నీరు కూడా దొరకదు. తినటానికి ఆహారం దొరకదు. రాలిపడిన పండ్లు తినాలి. ఒకసారి దొరకకపోతే ఉపవాసం ఉండాల్సి వస్తుంది. పగలు నడుస్తూ రాత్రి నెలమీద పడుకోవాలి, నిద్రపట్టదు. జీవితం దుర్భరంగా ఉంటుంది. కట్టుకోటానికి బట్టలు ఉండవు, కేవలం నారచీరలు కట్టుకోవాలి. వనవాసంలో ఉన్నప్పుడు పితరులను అతిథులను పూజించాలి. మూడు పుటల స్నానం చేయాలి. పూలు పండ్లు కోసుకుని రావాలి, ఋషులకు మునులకు పెట్టాలి. మిగిలింది మనం తినాలి. అది కావాలి ఇది కావాలి అంటే దొరకదు. నీవు చేయలేవు. సీత, ప్రకృతి వైపరీత్యాలు తట్టుకోవాలి. పెనుగాలి, వర్షాలు, అంధకారం, ఆ చీకటిలో సంచరించే వివిధ రకాలైన విష పురుగులు ఉంటాయి. పాములు ఉంటాయి. దోమలు, కీటకములు, తేళ్లు. నీవు ఒక్క క్షణం కూడా ఉండలేవు.